శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నిన్నటి రోజున ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామి స్వారి సన్నిధిలో స్వామివారిని దర్శించుకుని తదుపరి రాష్ట్ర ప్రజానీకానికి మేలు చూసే మేలు చేసేటువంటి ఏదైతే ఎన్డీఏ ఉమ్మడి మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగిందో ఆ హామీలు ఐదింటిని అమలు చేయడానికి నిన్న నిర్ణయం తీసుకోవడం చాలా శుభ పరిణామంగా తెలియజేస్తూ ఉన్నాను అదేవిధంగా ఎన్డీఏ గెలుపుకు సహకరించినటువంటి అభ్యర్థిగా పోటీ చేసిన నా విజయానికి కృషి చేసినటువంటి కొత్తపేట నియోజకవర్గ ప్రజానీకానికి ఎన్డీఏ కూటమి మంది మా కుటుంబ సభ్యులకు పాత్రికయ మిత్రులకు ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను మరి నిన్నటి రోజున చంద్రబాబు నాయుడు గారు ప్రధానమైనటువంటి ఈ రాష్ట్ర యువతకు సంబంధించినటువంటి ప్రధానంగా మొట్టమొదటి సందంగా డిఎస్సి పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి నిన్న తొలి సంతకం చేయడం యువత పట్ల ఎన్డీఏ కూటమికి చిత్తశుద్ధిని నేను తెలియజేస్తూ ఏదైతే ఈనాడు నిరుద్యోగ యువత ఉపాధి ఉద్యోగ అవకాశాలు లేక విలువలాడుతూ ఉన్నారో గత ఐదు సంవత్సరాలుగా ఏ విధంగా వారికి అవకాశాలు లేక ఏజ్ బార్ అయిపోయి ఇబ్బందులు పడి ఉన్నారు వారికి ఉపయోగపడే రీతిలో ఒకేసారి అధికారులకు వచ్చిన వెంటనే ఈ యొక్క డిఎస్సీకి శ్రీకారం చుట్టడం చంద్రబాబు నాయుడు గారికి ఎన్డీఏ కూటమికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తీవ్రంగా ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ మరి యాక్ట్ పట్ల ప్రజల యొక్క ఆస్తులకు రక్షణ లేకుండా పోయింది అనేది ప్రజలందరూ కూడా భయభ్రాంతులకు గురవుతున్నటువంటి పరిస్థితుల్లో ప్రజల యొక్క భయాందోళన గుర్తించి ఆనాడు ఏ విధంగా అధికారులకు వెంటనే ఆ ల్యాండ్ యాక్ట్ యాక్ట్ను రద్దు చేస్తానని ప్రకటించారో అది రెండవ సంతకంగా రెండు ల్యాండ్ యాక్ట్ యాక్ట్ను కూడా రద్దు చేయడం మరి రాష్ట్ర ప్రజల పట్ల చంద్రబాబు నాయుడు గారికి ఎన్డీఏ కూటమికి ఉన్నటువంటి ఏ విధమైన చిత్తశుద్ధితో వారు చెప్పిన కార్యక్రమాన్ని పూర్తి చేశారని తెలియజేస్తూ ఉన్నాను అదేవిధంగా పేద ప్రజలు నాడు తెలుగుదేశం ఆవిర్భావంలో ఎన్టీ రామారావు గారు పెట్టిన పథకం పెన్షన్ పథకం ముప్పై రూపాయల పెన్షన్ పథకం ఈనాడు చంద్ర ఈనాడు అంచెలంచెలుగా ఎదుగుతూ ఈనాడు చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో పెట్టి చెప్పిన విధంగా అధికారులకు వచ్చిన వెంటనే నాలుగు వేల రూపాయలకు పెన్షన్ పెంచు పెన్షన్ పెంచుతూ నిర్ణయం తీసుకోవడం వారిని హృదయపూర్వకంగా అభినందిస్తూ ఉన్నాను నాలుగు వేల రూపాయలు పెన్షన్తో పాటు ఇది ఏప్రిల్ నెల నుంచే అమలు జరిగే విధంగా ఏప్రిల్ మే జూన్ మూడు నెలలు కలిపి మూడు వేల రూపాయలు మరి అదేవిధంగా నా పెంచిన పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఏడు వేల రూపాయలు కూడా జూలై నెలలో అందించడానికి నిర్ణయం తీసుకున్నారు వారికి అభినందనలు తెలియజేస్తూ ఉన్నారు అదేవిధంగా దివ్యాంగులు మరి పెన్షన్ కూడా మరి జూలై నెలలో ఈ మూడు నెలల పెన్షన్ కలుపుకుని వారికి ఒకేసారి పన్నెండు వేల రూపాయలు దివ్యాంగుల పెన్షన్ కూడా అందించబోతూ ఉన్నారనేది సంతోషంతో తెలియజేస్తూ ఉన్నాను పెన్షన్దారుల పట్ల ఉన్నటువంటి ఈ యొక్క ప్రభుత్వానికి ఉన్నటువంటి వారి యొక్క కష్టాల పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధిగత నిదర్శనంగా నేను తెలియజేస్తూ ఉన్నాను విద్యార్థులు చదువుకుంటున్నారు వారిలో నైపుణ్య గణన అవుతూ ఉంది వారిలో నైపుణ్య గణన పెంపొందించాలి వాళ్ళకి వాళ్ళ నైపుణ్యకరణను గుర్తించి వాళ్ళకి ఉపాధి అవకాశాలు వచ్చే విధంగా ఎవరికి ఏ విధమైన స్కిల్స్ ఉన్నాయో వాటిని ఐడెంటిఫై చేసి వాటికి స్కిల్ డెవలప్మెంట్ కింద శిక్షణ అవ్వడం ద్వారా వారు ఉపాధి అవకాశాలు మెరుగుపడే విధంగా వారికి ఒక స్కిల్ డెవలప్మెంట్ కింద నైపుణ్యకరణ కార్యక్రమాన్ని కూడా నిన్న శ్రీకారం చుట్టడం ఒక శుభ పరిణామంగా కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను ఇది రేపు భవిష్యత్తులో విద్యార్థుల భవిష్యత్తుకి మంచి పునాదులు వేస్తుంది అనేది కూడా తెలియజేస్తూ ఉన్నాను అదేవిధంగా మరి ఐదవది అన్నా క్యాంటీన్లు పునరుద్ధరణ అన్నా క్యాంటీన్లు పేదవాడికి పట్టడి అన్నం పెట్టడం కోసం ఐదు రూపాయలకే అన్నా క్యాంటీన్ ను ఎన్టీ రామారావు గారి పేరు మీదుగా అమలు చేయడం జరిగింది ఈ దుర్మార్గ వైసీ ప్రభుత్వం అధికారులకు వచ్చిన తర్వాత పేదలు కనీసం ఒక పూట తిండి తినే పరిస్థితి కూడా లేకుండా అత్యంత పేద వర్గాలు ఆ అన్నా క్యాంటీన్ ద్వారా లబ్ధి పొందేవారు వారికి అవకాశం లేకుండా చేశారు దాన్ని తిరిగి పునరుద్ధరించడానికి తీసుకోవడం కూడా మేము హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాను దానికి మన నియోజకవర్గంలోనే కొత్తపేట రావులపాలెంలో రెండు చోట్ల అన్నా క్యాంటీన్లు నిర్వహించ నిర్వహించడం జరిగింది వాటిని దుర్మార్గ ప్రభుత్వ అధికారులకు వచ్చిన తర్వాత రద్దు చేసింది తిరిగి వాటిని పునరుద్ధరించడం జరుగుతుంది అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను ఈ విధంగా ఏదైతే ప్రభుత్వం చెప్పిందో ఏదైతే మేనిఫెస్టోలో పేద ప్రజల కోసం అన్ని వర్గాల ప్రజానీకం కోసం ప్రకటించడం జరిగిందో అవన్నీ కూడా అంచెలంచెలుగా అమలు చేయడం జరుగుతుంది సూపర్ సిక్స్ ద్వారా మహిళా వర్గానికి ఇచ్చినటువంటి ఏదైతే హామీలు ఇవ్వడం జరిగిందో వాటన్నిటిని కూడా అమలు చేయడం జరుగుతుంది అప్పుడే పని ప్రారంభమైంది అప్పుడే మొదలైంది అప్పుడే ప్రజల్లోనూ అన్ని వర్గాల్లోనూ కూడా నమ్మకం పెరుగుతు నమ్మకం విపరీతంగా పెరిగింది ఈనాడు నేను రాజధానికి వెళ్ళినప్పుడు అక్కడ రాజధాని ప్రాంతాన్ని మళ్ళీ అంత జంగిల్ క్లియర్ చేసి పూర్వ వైభవం తీసుకొచ్చే విధంగా అమరావతి రాజధాని మళ్ళీ వెలసిల్లే విధంగా చేయడానికి అక్కడ కంకణం కట్టుకున్నప్పుడే పనులు మొదలయ్యాయి అప్పుడే అనేక రకాలైన పరిశ్రమలు కానీ సంస్థలు కానీ పెద్ద పెద్ద ఎమ్మెల్సీ కంపెనీలు వారు కానీ మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వైపు ఎవరైతే బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారో ఒక బ్రాండ్ ఇమేజ్తో ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిత్వంలో ఈనాడు కేంద్రంలో ఎన్డీఏలో కూటమిలో భాగస్వాముగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఈనాడు ప్రధానమంత్రి మోడీ గారికి కూడా చేదోడు వాదోడుగా అండగా ఉండేటువంటి పరిస్థితి ఈనాడు కేంద్రంలో కూడా మనం చూస్తూ ఉన్నాం మోడీ గారి యొక్క సహకారం ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం చిత్తశుద్ధితోటి చాలా ప్రజల ముఖ్యం రాష్ట్రం ముఖ్యం రాజకీయాలు ముఖ్యం కాదు పదవుల ముఖ్యంగా దాన్ని ఆలోచించి సామాజిక సృహ్ణ నాయకుడిగా ఎంతో చేతోడు వాదుడిగా అండదండలుగా చంద్రబాబు నాయుడు గారికి కలిసి సహకరిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ కళ్యాణ్ గారి యొక్క సహాయ సహకారాలు వెరసి ఈనాడు ఈ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దేశంలోనే ఒక అగ్రగామి రాష్ట్రంగా పరుగులెట్టడం కోసం విభజిత రాష్ట్రంగా నష్టపోయిన ఈ రాష్ట్రం గత ఐదేళ్ళుగా కుదేలైపోయిన రాష్ట్రం గత ఐదేళ్లుగా సర్వనాశనం అయిపోయిన రాష్ట్రం గత ఐదేళ్ళుగా అనేక రకాలైనటువంటి బాధ్యతల ద్వారా అభివృద్ధికి నోచుకోకుండా అడుగంటిపోయిన ఈ రాష్ట్రం భవిష్యత్తులో రేపు రాబోయే రోజుల్లో ఎంతో శర వేగంతో అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాల్లో చేపడుతూ ప్రజలకి ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తూ మరొక పక్క అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేస్తూ ఒక ముందుకు దూసుకుపోతుందంటలో ఏ విధమైన సందేహం లేదు ఆ విధమైన పరిస్థితులు ఈనాడు రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ కేంద్ర సహాయ సహకారాలు కూడా మనం మెండుగా ఉంటాయి అవి రాష్ట్ర అభివృద్ధికి ఎంతో దోహదపడతాయి శుభ పర శుభ పరమణామం దాంతోపాటు మంచి రోజులు వచ్చాయి రాష్ట్రానికి అనేది తెలియజేస్తూ ఈ యొక్క ఈ కార్యక్రమాలు అమలు చేస్త అమలుకు నిర్ణయం తీసుకున్న చంద్రబాబు నాయుడు గారు హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ ఈ పవన్ కళ్యాణ్ గారు మోడీ గారి యొక్క సహాయ సహకారాలతో మరింత అభివృద్ధి సాధిద్దాం అదేవిధంగా కొత్తబేడ నియోజకవర్గ శాసనసభ్యుడిగా ఈ నియోజకవర్గంలో పరిస్థితులన్నీ కూడా నాకు గత అనుభవాలను బట్టి అన్ని ఆకలింప చేసుకున్న వ్యక్తినే ఎక్కడ ఏ విధమైన సమస్యలు ఉన్నాయి అవి ఏ విధంగా పరిష్కారం చేయాలనేది అనుభవరీత నాకు అవగాహన ఉన్నవే నా అవగాహన మేరకు వాటన్నిటిని సాధించడం కోసం నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధిలో ముందడుగు వేయించడం కోసం నా సాయి శక్తులా కూడా నేను కృషి చేస్తానని మరొక్కసారి తెలియజేసుకుంటూ పాత్రికాయ మిత్రులు కూడా వారవంతు బాధ్యతగా వారి సహాయ సహకారాలు అందించారు వారికి కూడా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈనాడు ఈ ప్రెస్ మీట్ ద్వారా ఎంతో సంతోషంతో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల్ని స్వాగతిస్తూ ఉన్నాను సో ఈ డిఎస్ కోసం గత ఐదు సంవత్సరాల నుంచి చూస్తున్నాం మేము లాస్ట్ ఎలక్షన్ ముందు అయితే డిఎస్ పడింది కానీ చాలా తక్కువ పోస్టుల్లో పడింది మాకైతే స్కూల్ స్టెంట్కి ఎలా పోస్ట్ కూడా లేవు ఉన్నదని కానీ ఈ సంవత్సరం నుంచి మించు ఏడు వేల చిల్లర పోస్టులు ఉన్నాయి మాకు స్టెంట్లకి సో చాలా హ్యాపీగా ఉంది ఏడు వేల పోస్ట్ అంటే మ్యాక్సిమమ్ మా సైన్స్ డిపార్ట్మెంట్కి వచ్చి హండ్రెడ్ పోస్టుల పైన ఉండొచ్చు సో కాంపిటీషన్ ఉంటుంది మేము కూడా ఎక్కువ పెరిపోవడానికి మాకు కూడా కొంచెం మోటివేషన్గా ఉంటుంది అంటే కొంచెం కాంపిటీషన్ పెరుగుతుంది మాకు ఎక్కువ పోస్ట్ ఉండడం వల్ల

ఈరోజు ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ నమస్కారం అండి నిన్న చంద్రబాబు నాయుడు గారు అనుకున్నట్టుగానే మొదటి సంతకం డిఎస్సిపై చేశారు చాలా ఆనందంగా ఉంది పదివేల మూడు వందల నలభై ఏడు పోస్టులను ఆయన శాంక్షన్ చేశారు అందులో మా ఎస్సీటీ కూడా ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు పోస్టుల వరకు ఉన్నాయి సాధిస్తామని మేము ఇంకా కష్టపడి చదువుతామండి మేము సాధించగలని ఆశిస్తున్నాము ఇంకా ఆయన అన్నట్టు కానీ సంతకాలన్నీ చేశారు ల్యాండ్ లైట్ లైట్నింగ్ మే దాని గురించి కానీ నెక్స్ట్ అన్నా క్యాంటీన్లు మళ్ళీ ఓపెన్ చేశారు దానివల్ల చాలా సహాయపడ్డారు ఎవరు అవునన్నా కాదన్నా దానివల్ల ఉపయోగం పొందిన వాళ్ళకే దానికి తెలుస్తుంది నిజంగా టీడీపీ అధికారంలోకి రావడం వల్ల చాలా సంతోషంగా ఉంది విద్యార్థులు యువత ఇంకా పెన్షన్లు వృద్ధుల పెన్షన్లు ఇవ్వడం కూడా చాలా బాగుంది అందరూ మార్పును కోరుకున్నారండి అందుకే ఓట్లేసి గెలిపించుకున్నారు నమస్కారం థ్యాంక్ యూ గౌరవ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి ఎన్డీఏ అభ్యర్థి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్ర ప్రజానీకం తరఫున రాష్ట్ర రైతాంగం తరఫున వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం ఒక చారిత్రాత్మక విజయాన్ని సాధించారు వారు ఎందుకంటే ఇంతవరకు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో అటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ఇటు విభజిత రాష్ట్రంలో కానీ ఈ రకమైనటువంటి మెజారిటీ అనేది కనీ వెనుగని ఎరుగని మెజారిటీతోటి ఈ రోజున వారు అధికారంలోకి రావడం జరిగింది మరి మేమందరం కూడా చాలా సంతోషిస్తూ ఉన్నాం రాష్ట్ర వ్యాప్తంగా మేము పర్యటనలు చేసినప్పుడు రాష్ట్రంలో జరుగుతున్న గతంలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అరాచక పాలన అసబద్ధ పాలన వ్యవస్థలను భ్రష్కరించిన పాలన మరి ఏ రంగం చూసినా ఒక అభద్రతాభావంతో ఆంధ్రప్రదేశ్ ఈ గత ఐదు సంవత్సరాలు నడిచాయన్నదే మొన్న జరిగిన ఎన్నికల ఫలితాలు బట్టి మనకు అర్థమైంది వారు చెప్తానే ఉన్నారు ప్రజలు ఇటువంటి అసంబద్ధ పాలనని అంతమొందించాలని ఉద్దేశంతో ప్రజలందరూ కూడా మరి ఈ రకంగా చారిత్రాత్మక విజయాన్ని గౌరవ చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీ జనసేన భారతీయ జనతా పార్టీ కూటమి అందించడం జరిగింది ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజానీకానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి అధికారులు అధికార పగ్గాలు చేపట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారు మరి మొట్టమొదటిగా ఐదు సంతకాలు పెట్టడం జరిగింది ఒకటి మెగా డిఎస్ మీద రాష్ట్ర వ్యాప్తంగా పదహారు వేల మంది మరి ఉద్యోగులు నోటిఫికేషన్ విడుదల చేయడం రెండోది ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనేది ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులు అందరూ కూడా ప్రజానీకం అంతా కూడా తీవ్రమైన ఆందోళనకు గురయ్యారు ఒకప్పుడు భార అసోషన్లు అందరూ కూడా లాయర్లు అందరూ కూడా దీని మీద వారు భార రాష్ట్ర వ్యాప్తంగా అన్ని భార అశోషన్ల లాయర్లు అందరూ కూడా మరి దీని మీద పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు అయినా సరే ఏ విధంగా ముండి వైఖరితోటి ఈ ల్యాండ్ లెట్ యాక్ట్ని మేము ఇంకా అమలు చేస్తామని చెప్పేసి వారు గత అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించడం అదేవిధంగా పాస్ పుస్తకాల మీద మాకు పూర్వీకుల నుంచి వచ్చినటువంటి ఆస్తులు పాస్ పుస్తకాల మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు వేయడం అదే కాకుండా సర్వే చేసిన రాళ్ళ మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు వేయడం రేపు వద్దున మా పరిస్థితి ఈ భూములు ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ ద్వారా రేపు మేము అమ్మాలన్నా ఒక భూమి ఎవరికి మా పిల్లలకి కట్నం నుంచి ఇవ్వాలన్నా లేక పిల్లలకి పంపి పంచి పెట్టాలి ప్రతీదీ కూడా ల్యాండ్ టైటిల్ ఆఫీసర్ వారి దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తీసుకోవాలి ఎన్ఓసి తీసుకోవాలని చెప్పి నిబంధనలు పెట్టి ఇది కూడా రెండు సంవత్సరాల లోపు అభ్యంతరాలు ఉంటే తెలియపరచకపోయినట్లయితే దాని మీద మీరు శాశ్వత కోల్పోతారని చెప్పేసి ఈ రకమైనటువంటి నిబంధనలు కూడా చట్టంలో పెట్టి ఒకవేళ ఒకవేళ అప్పీలు ఉన్నా కూడా రాష్ట్ర హైకోర్టుకే తెలియపరచాలి తప్ప స్థానిక్ కోర్టుకి ఆ పరిమితి లేదని చెప్పేసి నిబంధనలు విధించడం ఇవన్నీ కూడా చూసి రాష్ట్ర ప్రజల్లో ఉన్న ప్రజలు ప్రజానీకం అంతా కూడా అభద్రతా భావానికి గురయ్యారు మా ఆస్తులు కూడా మాకు ఉండవేమో అని ఉద్దేశంతోటే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ మాకు వద్దు గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఆ రోజునే ఆశ ఎన్నికల సందర్భంగా ప్రకటించడం జరిగింది నేను అధికారులకు వచ్చిన వెంటనే ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేస్తాన్నారు ఆ మాట ప్రకారం రెండో సంతకంలోనే ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ను రద్దు చేస్తూ జీవోలు ఇవ్వడం జరిగింది ఇక నుంచి రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ యావత్ ప్రజానీకు రైతులు అందరూ కూడా ఈ ల్యాండ్ యాక్ట్ టైటిల్ యాక్ట్ రద్దు అయింది దీన్ని శుభ పరిణామంగా మేము భావిస్తూ భవిష్యత్తులో ఇటువంటి అరాచక ధోరణులు భవిష్యత్తులో ఇటువంటి అరాచక ధోరణులు ఇక ఎప్పుడూ రాకుండా చంద్రబాబు నాయుడు గారు చాలా కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నారు రాష్ట్ర రైతాంగం తరఫున రాష్ట్ర ప్రజానీక తరఫున ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేసినది వారికి ప్రత్యేక కృతజ్ఞతలు అభినందనలు తెలియజేస్తాను మీ అందరికీ నమస్కారం